Sarangapur government high school up to tenth దాకా. ఇది జూనియర్ కాలేజ్ ఈ సైడ్. ప్రతి ఇరవై నిమిషాల నుండి వెళ్ళి గంటకు ఒక బస్సు చొప్పున ఉంటుంది ఈ సైడ్. సారంగపూర్ జన్నారం. ఎస్వి. మనం జన్నారం, కమ్మనూరు, కమ్మనూరు బ్రిడ్జ్ చాలా ఫేమస్. ఒకసారి మనకు ఛాన్స్ దొరికినప్పుడు ఎక్స్ప్లోర్ చేద్దాం. బీర్పూర్, రేచపల్లి, నేరెల్ల అండ్ బట్టపల్లి పోతారు. చలో ఇక మనం పోదాం. ఎటు పక్క ఇప్పుడు పోయేది?
రైట్,
రైట్,
ఇటు రేచపల్లి, ఇటు బట్టపల్లి పోతారు, స్ట్రైట్ బీర్పూర్.
స్ట్రైట్ బీర్పూర్. ఇప్పుడు మళ్ళీ మనం కొండ కూడా
ఎస్, బీర్పూర్ పోవాలంటే ఘాట్ ఘాట్ దిగాల్సి, బీర్పూర్ ఘాట్ అంటారు, you know.
ఈ బీర్పూర్ నేను ఎప్పుడు రాలేదు.
అదే బీర్పూర్ ఘాట్
బీర్పూర్
ఇక్కడే
ఇదేంది?
వేర్ హౌస్ గోదాం.
దేనికి
మన ఏంటి అన్ని స్టోర్ చేస్తూ ఉంటారు కదా అన్ని ఉత్పత్తులని.
అంటే ఎరువుల గోదాం కాదా?
ఇది మనం
పంట గోదాం.
ఇది బీర్పూర్ ఘాట్ అని దీన్ని అంటారు. Super location, super view.
వామ్మో, బీర్పూర్ గుట్టలు ఇవే.
Rechpalli, ప్రకృతి వనం.
సో మనం ఈ ఆల్మోస్ట్ ఈ గుట్టల దగ్గరికి వెళ్తామా?
ఎక్కడం కాదు, వెళ్ళడం కాదు, ఎక్కి చూపిస్తాం.
ఎక్కుడ అమ్మో, కొండల దగ్గరికి వస్తామంటే రేంజ్ లో కనిపిస్తుంది అయ్యా, గూస్ బంప్స్ వస్తున్నాయి.
ఇప్పుడు ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఇక్కడ నుండి స్టార్ట్.
ఇప్పటిదాకా మనం చూసిన ఘాట్ ఇదే. అక్కడికి వెళ్ళి చూస్తే ఎక్కడో దూరంగా అనిపించింది, కానీ ఇప్పుడు మనం అదే ఘాట్లో ఎక్కి నడుస్తాం. పర్లేదు, కొంచెం కొంచెం బెటర్గానే ఉన్నది రోడ్ అయితే. రెయిన్ సీజన్లోనైతే బ్యూటిఫుల్గా ఉంటుంది అనుకుంటా ఈ ఏరియా అంతా. హండ్రెడ్ టైమ్స్ పీక్స్ ఉంటుంది,
టోటల్ గ్రీనరీతో
వాటర్ ఫ్లో అవుతూ ఉంటే సౌండ్ అమేజింగ్.
ఆలయం.
ఆంజనేయ స్వామి. ఈ రోడ్డు చూస్తా ఉంటే నాకు తిరుపతి రోడ్డు గుర్తుకొస్తుంది స్వామి. గోవిందా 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 ఉంటది. ఆ ఏడుకొండల వెంకన్న స్వామి గుర్తుకొస్తా ఉన్నాడు నాకు. ఏమంటారు సార్?
ఎస్, సైడ్ ఆ ఫేమస్ టెంపుల్ కూడా ఉంది, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్.
చూడండి లక్ష్మీ నరసింహస్వామి
పైన చాలా బాగుంటుంది. పదండి చూపిస్తాం,
తగ్గేదేలే.
మీరు కూడా చూస్తారు.
ఎస్వి ఇలాకనా మజాకా.
నిజంగా ఈ గుట్ట మనం ఆపోజిట్ లో చూసాం ఇంతకు ముందు, అవతలి పక్క. ఇప్పుడు అదే గుట్ట మీద ఎక్కుతా ఉన్నాము. ఇంతకు ముందు ఆ ఘాట్ సెక్షన్ దగ్గర చూస్తే ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఎక్కినట్టు అనిపించింది. నిజంగా ఫ్రెండ్స్, ఎవరైనా చిన్నగా లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి అని అనుకుంటే జగిత్యాలకి షార్ట్ డ్రైవే, బట్ లాంగ్ డ్రైవ్ వెళ్ళాలనుకుంటే ఏ రూట్ ప్రిఫర్ చేయొచ్చు. సూపర్. ఇప్పుడు మనం ఘాట్, ఓహో ఓహో ఏందయ్యా ఇది, ఒకటి రెండు మూడు స్టెప్పులు ఉన్నది కిందికి. వావ్. కానీ కొంచెం కేర్ఫుల్ తీసుకోవాల్సింది ఏంటంటే లోయరు చాలా అంటే చాలా
దిగేటప్పుడైనా ఎక్కేటప్పుడైనా చాలా అంటే చాలా కేర్ఫుల్ ఉండాలి. ఏ కొంచెం
మనం ఎంత ఎంజాయ్ చేస్తామో అంతే సేఫ్టీ కూడా తీసుకోవాలి. అప్పుడే మనం ఇంకా ఎన్నో చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఎంజాయ్ ఒకటే కాదు, సేఫ్టీ కూడా ముఖ్యమే. ఘాట్ సెక్షన్ మాత్రం దిగి ఇప్పుడు మనం నార్మల్ రోడ్ మీద సో ఆ గుట్ట మొత్తం మనం ఎక్కొచ్చు. లిటరల్లీ వచ్చినాయి. ఇంతేనా సార్ అడ్వెంచర్స్ ఇంకున్నాయా?
ఇంకా ఉంది,
ఇంకా ఉందా?
చూస్తావా?
రావా, ఇంకా దిగలేదా?
ఇంకా దిగలేము మనం.
ఆల్రెడీ అయిపోయేది అనుకున్నా. వావ్
నీలగిరి
వావ్, మొత్తం నీలగిరి చెట్లే.
ఓహో, మొత్తం ఈ తోట పెట్టినట్టున్నారు.
Plantation.
Wow wow.
Okay, next we are going to
Sri Lakshmi Narasimhaswamy.